Hey, hi, good morning guys, thanks for coming. There is a bad news today, sorry. Company చాలా లాస్లో ఉంది. సో అందరి శాలరీల నుంచి 30% కట్ చేస్తున్నాము, ఇంక్లూడింగ్ మీ. బట్ అగైన్ ఇది ఎక్కువ రోజులు ఉండదు. ఒకసారి ప్రాఫిట్స్ రాగానే మొత్తం అందరికీ సెటిల్ చేసేస్తాము.
సార్.
యా, చెప్పు రాహుల్.
సార్, కొత్త ఇల్లు కొంటున్నారు కదా, కంగ్రాచులేషన్స్.
అరే రాహుల్, <laughs> నీకెట్లా తెలుసు? నేను ఎవరికి చెప్పలే కదా.
ఏమో సార్, శాలరీ కట్ అనగానే అట్లా తెలిసిపోతుంది, ఏందో కోఇన్సిడెన్స్ అనుకోండి. అదేందేమో సార్, మీకు గుర్తుందా సార్, 2 ఇయర్స్ బ్యాక్ ఇట్లనే 10% కట్ అన్నారు. అప్పుడు కూడా కంపెనీ చాలా లాస్లో ఉండే. కానీ మీరు మీ ఫ్యామిలీతోటి అమెరికా ట్రిప్ పోయినారు. నేను మా ఫ్యామిలీతోటి ఆ ట్యాంక్ బండ్ బుద్ధుని బొమ్మ చూడనీకి పోయినాం. ఏం కోఇన్సిడెన్స్ సార్. <laughs> మళ్ళీ లాస్ట్ ఇయర్ మళ్ళీ కంపెనీ ఇట్లనే లాస్లో ఉండే, 20% కట్ అన్నారు. అప్పుడేమో మీరు ఆడి Q7 కొన్నారు, మీ కొడుకు ఒక స్పోర్ట్స్ బైక్ కొనిపించినారు. మరి ఇక నేను ఆ శ్రీనివాస్ గారేమో ఆడిడ అప్పులు చేసి ఏ లోన్ కూడా రాకపోతే పర్సనల్ లోన్ తీసుకొని 2 యాక్టివాలు తీసుకున్నాం. కానీ ఇప్పుడు ఒకటేసారి 30% అనగానే మళ్ళా కోఇన్సిడెంట్ వర్కౌట్ అవుతుందో లేదో అని ఒక గెస్ చేసినాను. ఆ గెస్ కరెక్ట్ అయింది, మీరు ఇల్లు కొంటున్నారు. అయినా మీరు వేరే మేనేజర్ల లాగా ఆ పార్టీలు ఈ పార్టీలు అని చెప్పి చందాలు అడుక్కునే రకమా సార్? మీరు మంచోళ్ళు సార్. మీరు ఏం చేసినా పెద్దగా క్లాస్గా చేస్తారు సార్ మీరు. ఇక నాకు తెలిసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కంపెనీ లాస్లో ఉంటుంది, అప్పుడు 40% కట్ చేసుకోండి సార్. అప్పుడు మా ఇల్లు, ఇంట్లో సామాన్లు, ఇక ఈఎంఐ కట్టని ఆ బండి యాక్టివా ఉంది కదా, అది కూడా అమ్మేసుకుంటాం.
ఏ ఏ ఏ Rahul, come to my cabin, నీతో సపరేట్గా మాట్లాడాలి.
ఏమున్నా సార్ నా దగ్గర ఇంకా టిఫిన్ డబ్బాలో ఉప్మా, చినిగిపోయిన చెడ్డి, అంతే సార్.